హలో అందరికీ, welcome to Sheshi's creations. It's me Shashi. ముందుగా అందరికీ శ్రీమాత్రే నమః. ఈరోజైతే నేను ఈ వీడియోలో త్రికాల సంధ్య చెప్తానన్నమాట. త్రికాల సంధ్య అంటే మామూలుగా మనం ఉదయం లేవగానే మరియు మధ్యాహ్నం కానీ భోజనం చేసేటప్పుడు మరి నైట్కి పడుకునే ముందు ఈ త్రికాల సంధ్య అని చెప్తారనమాట. ఇప్పుడైతే నేను మీకు చెప్పి వినిపిస్తాను, చూడండి. త్రికాల సంధ్య ముందుగా ఉదయం లేవగానే ఎవ్వరి మొహం చూడకుండా మన అరిచేతుల్ని చూసుకోవాలి. ఎందుకు అంటే మన అరిచేతుల్లో లక్ష్మి ఉంటుంది కాబట్టి అరిచేతుల్ని చూసుకొని లేవగానే ఇలా కళ్ళకు అద్దుకొని అరిచేతుల్ని చూసుకోవాలి. చూసుకొని కరాగ్రే వసతే లక్ష్మీ కరమూలే సరస్వతి కరమధ్యే తు గోవింద ప్రభాతే కరదర్శనం. సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. అంటే నా పాదాలు నీ భూమి మీద పెడుతున్నాను కదమ్మా, నన్ను క్షమించు అని దాని అర్థం. నెక్స్ట్ వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ మూడు కూడా ఉదయం లేవగానే చెప్పాలి. తర్వాత మనం భోజనం చేసేటప్పుడు అన్నం ప్లేట్లో పెట్టుకుంటాం కదా, అప్పుడు తినడం కంటే ముందుగా చెప్పే శ్లోకం యజ్ఞశిష్టాశినస్సంతో మృత్యం తే సర్వకిల్బిషై భుంజతే తే త్వగం పాపాయే పచంత్యాత్మకారణాత్ యత్కరోషి యజశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్ససి కౌంతేయ తత్కురుష్వామదర్పణం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమార్షిత ప్రాణాప్రాణ సమాయుక్త ప్రచామ్యన్నం చతుర్విధం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కర్వావహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి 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 అని కొన్నని వాటర్ని తీసుకొని అన్నం చుట్టూ అనుకొని దేవుడికి మొక్కి అన్నం తినాలి. నెక్స్ట్ పడుకునే ముందు మనకి ఎలాంటి పీడకలలు రాకుండా, నిద్రలో ఉలికి పడకుండా, ఈ రోజంతా సుఖంగా గడిచింది అని చెప్పడానికి కృతజ్ఞత. పడుకునే ముందు శ్లోకం కృష్ణాయ వాసుదేవాయ అరహే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమ విహితం వా సర్వమేతత్ క్షమస్వ జయ జయ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ అని పడుకోవాలి. ఈ 3 శ్లోకాలని త్రికాల సంధ్య అంటారనమాట. ఇదైతే మేము చిన్నప్పుడు స్వాధ్యాయికని వెళ్ళే వాళ్ళం, అక్కడ నేర్చుకున్నాను. మీ అందరికీ కూడా చెప్పాలి అనిపించింది, అందుకే చెప్పాను. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe. Thank you so much for watching. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.